హాయ్ అండి, ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అయితే ఈరోజు నేను షేర్ చేసుకోవాలనుకున్న ప్రోడక్ట్ లేడీస్కి అందరికీ బాగా యూస్ఫుల్ అయ్యే ప్రోడక్టే అండి. ఇది Multipurpose storage box అండి. మీరు ఇందులో ఏవైనా పెట్టుకోవచ్చు. ఇయర్ రింగ్స్ కానివ్వండి, హెయిర్ క్లిప్స్ కానివ్వండి, బ్రాస్లెట్స్, ఇంకా చిన్న చిన్నవి Jewellery ఐటమ్స్ ఏమైనా ఉన్నా కూడా ఇందులో చేసుకొని ఈజీగా క్యారీ చేయొచ్చు. మనం ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకున్నప్పుడు మన లగేజ్ బ్యాగ్లో ఈజీగా స్టోర్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇందులో మనం ఏవైనా మన Jewellery ఐటమ్స్ పెట్టుకున్నా కూడా, మనం ఎక్కడైనా క్యారీ చేయాలనుకున్నా కూడా మన ఐటమ్స్ డ్యామేజ్ కాకోకుండా ఉంటాయి. ఈ ప్రోడక్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా తీసుకోండి. చాలా చాలా బాగుంది. ప్లాస్టిక్ థిక్నెస్ కూడా చాలా బాగుంది. ఈ లోపల ఈ గ్రిడ్స్ మనకి ఎక్కడ కావాలనుకుంటే అక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇది మెయిన్ మా పిల్లల కోసం తీసుకున్నానండి. వాళ్ళు వేసుకునే 1 గ్రామ్ గోల్డ్ ఇయర్ రింగ్స్ అన్ని ఇందులో స్టోర్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి, అందుకు బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. ఇంతకుముందు నేను ఒక చిన్న బాక్స్లో అన్ని కలిపి వేసేదాన్ని, కానీ ఏ దానికి ఏది మ్యాచింగ్ ఇయర్ రింగ్ అనేది వెతుక్కోవడానికి చాలా టైం పట్టింది. అదే ఇది తీసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా మనం పెట్టుకోవచ్చు, తీసుకోవచ్చు. ఈ బాక్స్ వచ్చేసి నాకు ఈ ఆఫర్లో 70 రూపీస్కి వచ్చిందండి. డెలివరీ ఛార్జెస్ మళ్ళీ ఒక 70 రూపీస్ అయితే పడ్డాయి నాకు. టోటల్గా అయితే 140 రూపీస్కి వచ్చిందండి నాకు ఇది. నాకైతే ఈ బాక్స్ చాలా బాగా నచ్చింది. ఇంకోటి తీసుకోవాలి అనిపించింది చూశాక నాకు. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.